నమస్తే సార్ నమస్తే అండి ఈ ల్యాండ్ మొత్తం ఎన్ని ఎకరాలు సార్ ఇది మాట్లాడుతాం నలభై ఆరు ఎకరాలు సార్ నలభై ఆరు ఎకరాలు ఒకటే బిట్టా విడివిడి ఉందా సార్ ఒకటే బిట్టు సార్ నలభై ఆరు ఎకరాలు ఒకటే బిట్ ఒకటే బిట్టు ఈ నలభై ఆరు ఎకరాలు ఎన్ని బోర్లు ఉన్నాయి సార్ తొమ్మిది బోర్లు ఉన్నాయి సార్ తొమ్మిది బోర్లు ఉంది ఈ ల్యాండ్ ట్రాన్స్ఫర్ ట్రాన్స్ఫరాలు రెండు ఉన్నాయి ఒకటి పట్టదు ఓకే

బోర్లు ఏమో రెండు ఇంచులు వాటర్ ఫుల్ గా వస్తాయండి ఒకటి మాత్రం రెండున్నర ఫుల్ వస్తుంది ఓకే వాటర్ ఫుల్ ఉన్నాయండి టోటల్ గా అయితే తొమ్మిది బోర్లు తొమ్మిది బోర్లు వాటర్ సరిపోదు ఎనిమిది బోర్లు వచ్చే లోపు రెండు ఇంచుల వాటర్ వస్తాయి ఒక బోర్ వచ్చే లోపు రెండున్నర ఇంచు వాటర్ వస్తుంది వాటర్ ఎప్పుడు తగ్గవు తగ్గవు సార్ మేము ఐదు బోర్లే వాడుకుంటున్నాం సార్ మూడు మూడు బోర్లు ఆపుకున్నాం అవసరం లేదని మేము దాన్ని పెట్టుకుని సరిపోతుందని ఆపుకున్నాం అవసరం లేదా ఐదు బోర్లే కవర్ అయిపోతున్నాయి సరిపోతున్నాయి సో టోటల్ గా తొమ్మిది బోర్లు కానీ మూడు బోర్లు మీరు వాడట్లా వాటర్ అంటే వాటర్ ఉన్నది రెడీగా ఉన్నాయి అన్ని ఉన్నాయి అన్ని ఉన్నాయి ఎక్కువ సరిపోతున్నాయి ఇంతవరకు ఐదు బోర్లే సరిపోతుంది అందుకని మూడు బోర్లు వాడట దాన్ని మీదామని ఆ పదిహేను ఎకరాల ప్లేన్ ల్యాండ్ లో డ్రిప్ పైప్ వేసిన ఓకే దానిమ్మ పెట్టుకోవచ్చు బొప్పాయి పెట్టుకోవచ్చు అరటి పెట్టుకోవచ్చు ఏదైనా పెట్టుకోవచ్చు రెడీగా ప్రాసెస్ చేసిన ఓకే ఇప్పుడు బత్తాయి తోట ఎన్ని ఎకరాలు సార్ ఇది ఇరవై ఐదు ఎకరాలు సార్ బత్తాయి అవును సార్ నిమ్మ నిమ్మ తోట సార్ ఆరు ఎకరాలు ఆరు ఎకరాలు ప్లేన్ ల్యాండ్ ఎకరాలు సార్ మొత్తం నలభై ఆరు ఇప్పుడు ఈ ప్లేన్ ల్యాండ్ లో ఏం పంట వేస్తున్నారు ప్రెజెంట్ కంది ఉన్నాం అవును ఓకే ఇప్పుడు ప్లేన్ ల్యాండ్ లో డ్రిప్ సిస్టమ్ ఉందా ఆ డ్రిప్ చేసినాం సార్ అంతా ఓకే అయితే ఈ పదిహేను ఎకరాల ప్లేన్ ల్యాండ్ కూడా డ్రిప్ ఉంది డ్రిప్ ఉంది అండి డ్రిప్ ఉంది పైప్ లైన్ ఉంది అన్ని ఉన్నాయి ఓన్లీ మొక్కలు ఓన్లీ మొక్కలు అంటే అక్కడ ఏ మొక్కలు ఏ పంట వేసుకోవచ్చు ఏ పంట వేసుకోవచ్చు బొప్పాయి కానీ అరటి గాని దానిమ్మ కానీ బతాయి కానీ ఏదైనా ఈ పదిహేను ఎకరాలు వేసుకోవచ్చు దానం వేసుకోవచ్చు ఖర్జూరం తోట వేసుకోవచ్చు పండ్లైనా లేదు కావాలంటే ప్లెయిన్ ల్యాండ్ చేసుకోవచ్చు వాళ్ళ ఇష్టం అది ల్యాండ్ కొనుక్కునే వ్యక్తి వాళ్ళ ఇష్టం ఇప్పుడు బత్తాయి తోట నిమ్మ తోట మీరు కౌలికి ఇచ్చారా మీరు ఓన్ గా చేసుకుంటున్నారు సార్ మీరు ఓన్ గా చేసుకుంటున్నాం ఇప్పుడు ల్యాండ్ కొన్న వ్యక్తి ఎవరికైనా ఇస్తే ఈ నలభై ఆరు ఎకరాలకి సంవత్సరానికి కౌలు ఎంత ఇస్తారు పదిహేను లక్షలు ఇస్తారు సార్ ఓకే ఈ నలభై ఆరు ఎకరాలకి పది ఎకరాలు బత్తాకాయ తోట ఇరవై ఎకరాలు బత్తాయి తోట ఇరవై ఐదు ఎకరాలు బత్తాయి తోట ఆరు ఎకరాలు నిమ్మ తోట పదిహేను ఎకరా ప్లేన్ ల్యాండ్ ఈ టోటల్ నలభై ఆరు ఎకరాలకి పదిహేను లక్షల రూపాయలు సంవత్సరం పది లక్షలు అయితే గ్యారంటీ అండి అది మామూలుగా పది లక్షలు ఇస్తారు ఇస్తారు పది లక్షలు అయితే హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ మేమే ఇప్పిస్తాం పది లక్షలు ఓకే మీరు ఇప్పిస్తాం ముందే ఇప్పిస్తాం పంటకి ఓకే మీరు మాట్లాడుకున్న తర్వాత ముందే అడ్వాన్స్ గా పది లక్షలు ఇచ్చేస్తారు ఇచ్చేసి ఎలాకి వచ్చి వేసుకుంటారు ఏ సంవత్సరం అంతా ఆ సంవత్సరం ఓకే ఇప్పుడు ఈ నలభై ఆరు ఎకరాల్లో పక్క రిజిస్ట్రేషన్ పక్క రిజిస్ట్రేషన్ అండి ఏమైనా స్టేట్ లో అసైన్మెంట్ ల్యాండ్ అసైన్మెంట్ ఒక సెంటు కూడా లేదు సార్ అసైన్మెంట్ ల్యాండ్ ఒక సెంటు కూడా లేదు లేదు అంతా రిజిస్ట్రేషన్ ఓకే మీరు ఈ ల్యాండ్ కూడా ఎన్ని సంవత్సరాలు మూడు సంవత్సరాలు అవుతుంది సార్ మూడు సంవత్సరాలు అవుతుంది అవును సార్ ఓకే మీరు ఈ ల్యాండ్ ఎందుకు అమ్మాలనుకుంటున్నారు మరి మీరు మాకు హైదరాబాద్ లో ఇల్లు కొనుక్కున్నాం అండి మేము అక్కడికి వెళ్ళిపోవాలనుకుంటున్నాం మా బాబుకి జాబ్ వచ్చింది అక్కడికి వెళ్ళిపోవాలి మాకు ఇబ్బంది ఉంది వెళ్ళిపోదాం అనుకుంటున్నాం ఓకే అబ్బాయి రమ్మంటున్నాడు అక్కడికి వెళ్ళిపోదాం అని అనుకుంటున్నాం ఓకే ఇప్పుడు ఓనర్ ఉంటా ఈ నలభై ఆరు ఎకరాలు ఓనర్ ఉంటానికి షెడ్లు ఉన్నాయా ఆ మూడు రూమ్లు ఉన్నాయి సార్ మూడు రూమ్లు ఉన్నాయి వాచ్మెన్ ఉంటానికి అది మూడు రూములు మంద ఉన్నాయి సార్ కూడా టోటల్ అయితే ఆరు రూమ్లు ఉన్నాయి ఆ రూమ్లు ఎవరు ఈ ల్యాండ్ ఓనర్ వచ్చినప్పుడు మూడు రూమ్లు ఉన్నాయి వాచ్మెన్ ఉంటానికి మూడు మూడు రూమ్లు ఉన్నాయి టోటల్ ఆరు రూమ్లు ఆరు రూమ్ వాటర్ కి ఎటువంటి వాటర్ ఫుల్ వాటర్ సార్ ఓకే నేల సాయిల్ ఎలా ఉంటది ఇక్కడ రెడ్ సాయిల్ సార్ ఫుల్ రెడ్ సాయిల్ ఫుల్ రెడ్ సాయిల్ ఫుల్ రెడ్ సాయిల్ సో ఈ ల్యాండ్ మీద మీరు బ్యాంక్ లోన్ తీసుకున్నారా తీసుకున్నాం సార్ ఈ క్రాప్ లోన్ తీసుకున్నారా మాటికేజ్ క్రాప్ లోన్ తీసుకున్నాం మాటికేజ్ లోన్ తీసుకున్నాం క్రాప్ ఎంత క్రాప్ లో క్రాప్ లోన్ ఎంత తీసుకున్నారు మాటికేజ్ లోన్ ఎంత తీసుకున్నారు సార్ క్రాప్ లోను ఒక 20 లక్షలు తీసుకున్నాం సార్ ఓకే 10 లక్షలు మాటికేజ్ లోన్ తీసుకున్నాం 30 లక్షలు 30 లక్షలు తీసుకున్నాం ఇంకా 50 లక్షలు అన్నట్టుకుంటు సార్ మీరు ఆ 50 లక్షలు అన్ని ఓకే 50 లక్షలు 50 లక్షల వరకు బ్యాంక్ తీసుకున్నారు అవును ఓకే లక్షలు తీసుకున్న లోన్ తీసుకున్నాను సో డాక్యుమెంట్ పరంగా అయితే ఎటువంటి ఇబ్బంది లేదు రేపు అగ్రిమెంట్ చేయించుకున్న తర్వాత రిజిస్ట్రేషన్ కి ఎన్ని రోజులు టైం ఇస్తారు మీరు మూడు నెలల టైం ఇస్తాము మూడు నెలల టైం ఇస్తాను వన్ బై ఫోర్త్ కట్టిన తర్వాత రిజిస్ట్రేషన్ కి మూడు నెల టైం మూడు నెలలు టైం ఇస్తాను ఎవరైనా ఒక వన్ మంత్ ఎక్స్ట్రా కావాలన్నా ఇస్తారని మాకు అంత టైం లేదు సార్ ఓకే టైం లేదు సో అర్జెంట్గా అమ్ముకుని వెళ్ళిపోవాలి గా మాకు డబ్బులు అవసరం ఉన్నాయి కాబట్టి అంతే ఇప్పుడు మీరు బత్తాయి తోట నిమ్మ తోట చేస్తున్నారు కదా సార్ అవును సంవత్సరానికి మీకు ఎంత లాభం వస్తుంది మీకు మాకు సంవత్సరానికి మేము పది లక్షలు పెట్టుబడి పెడుతున్నాం అండి మాకు ముప్పై లక్షలు వస్తున్నాయి అండి ఓకే పది లక్షలు మీరు పెట్టుబడి పెడితే మీకు ముప్పై లక్షల ఆదాయం వస్తుంది వస్తుంది ఓకే వెరీ గుడ్ సార్ సంవత్సరానికి అవును ఓకే వెరీ గుడ్ ఇప్పుడు మీకు ట్రాక్టర్ ఉంది కదా సార్ అవును ఆ ట్రాక్టర్ కూడా కొన్న వ్యక్తులకి ఇస్తారా లేదా వాళ్ళు సపరేట్ గా ఈ రేట్ సపరేట్ ఉంటుంది ట్రాక్టర్ సపరేట్ రేట్ సపరేట్ వేరే ఉంటుందా రేట్ సపరేట్ ఉంటుంది ట్రాక్టర్ కావాలంటే ఇస్తారు లేదంటే తీసుకెళ్ళిపోతుంది లేదనుకుంటే మీరు తీసుకెళ్ళిపోతారు ల్యాండ్ అయినా ల్యాండ్ వరకు ఇస్తారు అవును ఓకేనా సార్ అవును

రెండు ట్రాన్స్ఫార్ ఉన్నాయి ఒక ట్రాన్స్ఫార్ కి కొత్త అప్లికేషన్ కూడా పెట్టి ఉన్నారు పెట్టి ఉన్నా సార్ ఈ నెల రోజుల్లో అది ఓకే ట్రాన్స్ఫార్ కెపాసిటీ 25 o. 25 కెపాసిటీ ఓకే ఇప్పుడు ఉన్నే ఇప్పుడు గ్రీన్ ఫీల్డ్ హైవే ఉంది కదా 4 కిలోమీటర్లు సార్ అక్కడ గ్రీన్ ఫీల్డ్ హైవే గ్రీన్ ఫీల్డ్ హైవే కి 4 కిలోమీటర్లు 4 కిలోమీటర్ ఓకే నేషనల్ హైవే కి నేషనల్ హైవే కి 14 కిలోమీటర్లు నేషనల్ హైవే కి 14 కిలోమీటర్ సో విలేజ్ టు విలేజ్ ఆ రోడ్ ఫేసింగ్ ఇలా రోడ్ ఫేసింగ్ ఓకే నేషనల్ హైవే కూడా 14 కిలోమీటర్ ఆ పద్నాలుగు కిలోమీటర్ హండ్రెడ్ పర్సెంట్ వస్తుందా అవసరం సార్ ఓకే గ్రీన్ ఫీల్డ్ హైవే నాలుగు కిలోమీటర్ నాలుగు కిలోమీటర్లు ఓకే ఓకే ఇక్కడ నుంచి ఒంగోలు ఎన్ని కిలోమీటర్ వస్తుంది తొంభై కిలోమీటర్లు వస్తుంది తొంభై వస్తుంది ఇది ప్రకాశం జిల్లా మార్కాపురం ఎన్ని కిలోమీటర్ వస్తుంది సార్ అది కూడా తొంభై కిలోమీటర్లు అది తొంభై వస్తుంది ఖనిగిరి ఎన్ని కిలోమీటర్ వస్తుంది ఇరవై ఐదు కిలోమీటర్లు వస్తుంది ఇరవై ఐదు ఐదు ఓకే పామురు ఇరవై ఒక్క కిలోమీటర్ వస్తుంది పామూరు ఇరవై ఒకటి వస్తుంది కనగిరి పామూరు మధ్యలో ఉంది మధ్యలో ఉంది సార్ మధ్యలో ఉంది మధ్య నుంచి పద్నాలుగు కిలోమీటర్లు కనగిరి కనగిరి టు పామూరు మధ్య ఆ రోడ్ నుంచి ఈ ల్యాండ్ హైవే నుంచి ఈ ల్యాండ్ కాడికి పద్నాలుగు కిలోమీటర్ వస్తుంది అవును సార్ ఓకే ఒక ఎకరం ఎంత చెప్తున్నాం సార్ కాస్ట్ మేము ఫైనల్ గా పద్నాలుగు లక్షలు అయితే చేద్దాం అనుకుంటున్నాం సార్ ఎకరం పద్నాలుగు లక్షలు అవును సార్ ఫైనల్ రేట్ ఫైనల్ రేట్ సార్ అది తగ్గదేము తగ్గది సార్ ఫైనల్ రేట్ ఇది ఫైనల్ రేట్ ఎకరం పద్నాలుగు లక్షలు పద్నాలుగు లక్షలు నలభై ఆరు ఎకరాలు టోటల్ మొత్తం పద్నాలుగు లక్షలు అవును ఇప్పుడు ప్లేన్ ల్యాండ్ పదిహేను ఎకరా ఉంది కదా సార్ మరి అది కూడా అదే రేట్ అది కూడా అదే రేట్ సార్ మొత్తం టోటల్ గా నలభై ఆరు ఎకరాలు కలిపే సార్ టోటల్ మొత్తం నలభై ఆరు ఎకరాలు ఎకరం పద్నాలుగు లక్షలు ఫైనల్ రేట్ అవును సార్ ఈ ల్యాండ్ తార్ రోడ్ ఫేసింగ్ ఉంది అవును సార్ ఓకే పక్క రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ క్లియర్ రెండు పరంగా ఇబ్బంది ఎటువంటి ఇబ్బంది లేదు రెండు రోడ్లు ఉన్నాయి అటు ఊర్లోకి వెళ్ళే రోడ్డు ఒకటి ఉంది ఇటు తార్ రోడ్డు ఒకటి ఉంది రెండు గేట్లు ఉన్నాయి ఓకే రెండు గేట్లు ఉన్నాయి తా రోడ్ ఫేసింగ్ మెయిన్ గేట్ ఉంది ఇటు ఊర్లో కూడా ఇటు రావచ్చు రావచ్చు రెండు రెండు గేట్లు నేల సాయిల్ ఎలా ఉంటుంది సార్ రెడ్ రెడ్ నేల రెడ్ సాయిల్ ఫుల్ రెడ్ స్థాయి ల్యాండ్ వస్తుంది ప్రకాశం జిల్లా ఏ మండలం కింద వస్తుంది ల్యాండ్ కనిగిరి మండలం కింద వస్తుంది కనిగిరి మండలమే వస్తుంది కనిగిరి టు పామూరు నేషనల్ హైవే నేషనల్ హైవే కా నుంచి పద్నాలుగు కిలోమీటర్ తా రోడ్ ఫేసింగ్ అవును సార్ పద్నాలుగు కిలోమీటర్లు కూడా తార్ రోడ్డే తారోడ్ కాడ కూడా తార్ రోడ్ సార్ బస్సు నాలుగు నాలుగు ట్రిపులు దొరుకుతాయి సార్ రెండు బస్సులు ఎనీ టైం మాకు ట్రావెల్స్ సౌకర్యం బాగానే ఉంది సార్ మాకు పాము వెళ్ళిపోవచ్చు ఇటు కనిగిరి వెళ్ళొచ్చు తోట దగ్గర స్టేజ్ అక్కడ కనిగిరి నుంచి బస్ ఉంది ఆటోలు ఉన్నాయి బస్సు ఉన్నది ఎంత సౌకర్యం ఉందండి Okay, thank you. Okay, sir. Sir.